Welcome to CMD news. నా పేరు కామాక్షి. నేటి వార్తా విశేషాలు.
అల్లూరు మండలం పురిణి గ్రామంలో డోర్ టు డోర్ కార్యక్రమం. ఈ కార్యక్రమంలో గౌరవ కావలి నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ దగుమాటి వెంకటకృష్ణారెడ్డి, కావలి గౌరవ శాసన మండలి సభ్యులు ఎమ్మెల్సీ బీదా రవిచంద్ర పాల్గొన్నారు. ప్రజల సంక్షేమం, రాష్ట్ర అభివృద్ధి కోసం పనిచేసే వ్యక్తి రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అని కావలి ఎమ్మెల్యే దగుమాటి వెంకటకృష్ణారెడ్డి అన్నారు. సోమవారం కావలి నియోజకవర్గంలోని అల్లూరు మండలం ఇందుపూరు, పురిణి గ్రామాల్లో నిర్వహించిన సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో ఎమ్మెల్సీ బీదా రవిచంద్రతో కలిసి ఎమ్మెల్యే దగుమాటి వెంకటకృష్ణారెడ్డి పాల్గొన్నారు. ఈ కార్యక్రమం సందర్భంగా ఇందుపూరు గ్రామంలో 25.9 లక్షల నిధులతో చేపట్టిన అంతర్గత సిమెంట్ రోడ్లు, 40 లక్షలతో నిర్మించిన సచివాలయ భవనాన్ని ప్రారంభించారు. అలాగే పురిణి గ్రామంలో 14.50 లక్షలతో నిర్మించిన అంతర్గత సిమెంట్ రోడ్లకు ప్రారంభోత్సవం చేశారు. అనంతరం ఇంటింటికి తిరుగుతూ కూటమి ప్రభుత్వం అమలు చేసిన సంక్షేమ అభివృద్ధి పనులను ప్రజలకు వివరించారు. ప్రజలకు అందుతున్న సేవలపై ఆరా తీశారు. వారిని ఆప్యాయంగా పలకరిస్తూ తల్లికి వందనం, పింఛన్లు వంటి పథకాల అమలుపై ప్రజలను అడిగి వారి అభిప్రాయాలను సేకరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి మాట్లాడుతూ రాష్ట్రం ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉన్న ప్రజలను ఎన్నికల్లో ఇచ్చిన హామీలను అమలు చేస్తున్న ఘనత చంద్రబాబుకే దక్కుతుందన్నారు. కావలి నియోజకవర్గం నుండి ముఖ్యంగా అల్లూరు మండలంతో అనుబంధంగా లోక్సభలో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, రాజ్యసభలో బీదా మస్తాన్ రావు, శాసనసభలో ఎమ్మెల్యేగా తాను, శాసనమండలిలో బీదా రవిచంద్ర ఉన్నారని, అందరం కలిసి నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో నడుపుతామని తెలిపారు. నిత్యం ప్రజలకు అందుబాటులో ఉంటానని, ఎలాంటి సమస్య ఉన్నా సమస్య పరిష్కారానికి కృషి చేస్తానని తెలిపారు. ఎమ్మెల్సీ రవిచంద్ర మాట్లాడుతూ ఎమ్మెల్యేతో కలిసి నియోజక అభివృద్ధికి కృషి చేస్తానని తెలిపారు. ఏడాది పాలన పూర్తయిన సందర్భంగా ప్రజల సమస్యలు తెలుసుకునేందుకే తొలి అడుగు కార్యక్రమం చేపట్టడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ పరిశీలకులు వెంకట సుబ్బారెడ్డి, అల్లూరు మండల టీడీపీ అధ్యక్షులు బండి శ్రీనివాసులు రెడ్డి, ప్రధాన కార్యదర్శి అంబటి రాజేంద్ర, నాయకులు రేబాల శంకర్ రెడ్డి, బీదా గిరిధర్, పలగాటి శ్రీనివాసులు రెడ్డి, దేవిరెడ్డి దశరథరామిరెడ్డి, హరికృష్ణ, సామంతుల కిరణ్ రెడ్డి, ఇందుపూరు గ్రామ సర్పంచ్, టీడీపీ నాయకులు, కార్యకర్తలు, అధికారులు, బూత్ ఇన్ఛార్జీలు, క్లస్టర్ ఇన్ఛార్జీలు, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
మెట్ట ప్రాంతానికి కూడా రెండో పంట నీళ్లు ఇచ్చిన ఘనత దక్కిందంటే అది ఒక్క తెలుగుదేశం ఈ ప్రభుత్వం వల్ల జరిగింది. ఇప్పుడు కూడా ఎండాకాలంలో దాదాపు 4.5 లక్షల ఎకరాలకు నీళ్లు ఈరోజు మన రాష్ట్ర ప్రభుత్వం ఇస్తూ రైతుల పక్షపాతిగా మిగిలింది తెలుగుదేశం ప్రభుత్వం. ఈ రోజున మన గ్రామాలకి విచ్చేస్తుంటే రోడ్డుకు రెండు వైపున పచ్చటి పైర్లతో అలవారుతున్నాయంటే ఈ గ్రామాలు, దానికి ప్రధాన కారణం చంద్రబాబు నాయుడు గారే.
ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈరోజు డ్యాంలో విపరీతంగా నీళ్లు వస్తున్నాయి. ఇప్పుడు కూడా మనకి వర్షాలు లేకపోయినప్పటికీ కూడా బిడ్డల అకౌంట్లో డబ్బులేసి ఈ రోజు తల్లుల కళ్ళల్లో ఆనందం కోసం మీ బిడ్డల భాష బతికించుకోవడానికి మంచి యూనిఫామ్లు ఇచ్చి, పుస్తకాలు ఇచ్చి, బ్యాగులు ఇచ్చి, షూ ఇచ్చి, కులాలు లేవు, మతాలు లేవు, వర్గాలు లేవు, క్లాస్ రూములు అందరూ ఒకే రకంగా కూర్చోవాలని ఒక నాంది పలికినటువంటి చంద్రబాబు నాయుడు, లోకేష్ గారి ఎప్పుడు దీవెనలు మీ అందరూ కూడా ఉండాలని కూడా కోరుకుంటూ ఈ మంచి కార్యక్రమంలో ఈ ఊరికి వచ్చి మీతో మాట్లాడే అవకాశం కల్పించిన గ్రామ ప్రజానీకానికి అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ తప్పకుండా పురిణి గ్రామాన్ని అభివృద్ధి చేసే దాంట్లో ఎప్పుడు మేమందరం తోడుగా ఉంటామని, ఎల్లవేళలా మీకు సమస్యలు ఏదన్నా ఉన్నప్పుడు కూడా ఎట్టి పరిస్థితుల్లో ఏ ఒక్క సమస్య మీ లెవెల్లో పరిష్కారం అయిందని సచివాలయం తెలియజేయండి. సచివాలయ పరిధిలో కానైతే మన గిరి ఎప్పుడు కూడా ఏదో ఎల్లవేళలా ఇసుక పనులను రోజు తిరుగుతూనే ఉంటాడు, అతను తెలియజేయండి. కాని పక్షంలో నేను కూడా ఎమ్మెల్యేగా ఉన్నాను, నేను కాని పక్షంలో ఎమ్మెల్సీ కూడా మేము అందరూ కూడా మిమ్మల్ని కాపు కాసేదానికి, కాపలా అంటే అర్థం మేమేదో మిమ్మల్ని ఏదో తప్పు చేస్తే కాపలా కాదు, మిమ్మల్ని బాగుపరిచేదానికి ఎప్పుడు కాపలా కాసుకుంటానే ఉంటామనే విషయాన్ని కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. Thank you, అందరికి ధన్యవాదాలు.
తొలి అడుగు పురిణి గ్రామానికి విచ్చేసిన గౌరవ శాసనసభ్యులు సోదరులు కృష్ణారెడ్డి గారికి, ఈ గ్రామ మాజీ సర్పంచ్ డిఎస్ఆర్ చారిటబుల్ ట్రస్ట్ పెద్దలు దశరామరెడ్డి గారికి, గ్రామ సర్పంచ్కి, వేదికపై ఆసీనులైన పెద్దలకు, కార్యక్రమానికి విచ్చేసిన గ్రామస్తులు, అధికారులు, పాత్రికేయ మిత్రులు, మహిళా సోదరీమణులకు అందరికి కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. పురిణి గ్రామంతో అనేక సంవత్సరాల సంబంధం, గోగనపల్లులు కానీ పురిణి కానీ ఇప్పుడే వచ్చిపోయాడు సైద్ సాహెబ్. ఎందుకంటే మేము ఎవరూ రాజకీయాల్లో లేకముందు మేము చిన్న పిల్లలుగా ఉన్నప్పటి నుంచి ఈ గ్రామం నుంచి సైద్ ఎప్పుడు ఇసుకపల్లికి వస్తుండేవాడు. మా అన్న మల్లికార్జున అని ఆయన, దశన్న, పక్కన ఇందుపూరు గోపాలన్న, అల్లూరులో నల్లగడ్డ వెంకారెడ్డి గారు, వీళ్ళందరూ. ఎందుకంటే మా కేంద్రం అది. ఎందుకంటే నల్లగడ్డ వెంకారెడ్డి గారి ఇల్లే తెలుగుదేశం పార్టీ కేంద్రం. దొడ్ల వెంకటేశ్వర రెడ్డి గారు కూడా ఉండేది, రామశెట్టి బాబురావు అందరూ. ఎందుకంటే చిన్నపిల్లలు అప్పటి నుంచి చూస్తూ ఉండేది. తర్వాత రాజకీయాల్లోకి వచ్చినప్పటి నుంచి జక్కా వెంకయ్య గారితో వచ్చి ఈ గ్రామం అంతా తిరిగాం. ఆదాల ప్రభాకర్ రెడ్డిని తీసుకొచ్చి ఊరంతా తిప్పాం. తర్వాత మస్తాన్ రావు గారిని 2 దఫాలు గ్రామం అంతా తిరిగాం. తిరిగి మళ్ళీ మన కృష్ణారెడ్డి గారితో ఒక మీటింగ్కి వచ్చినట్టున్నాం. ఇందుకూరుపేట, ఇందుపూరు, ఇక్కడ వచ్చామా, మన ఇద్దరం వచ్చాము. గ్రామంలో ఉన్నటువంటి ప్రతి కాలనీకి కమిటీ ఏర్పాటు చేసుకున్నాం. గతంలో బూత్ కమిటీలు ఉన్నాయి, గ్రామ కమిటీలు ఉన్నాయి. ఈరోజు ఇక్కడ యూనిట్లు, అదేవిధంగా కేఎస్ఎస్లో ఉన్న పార్టీ యంత్రాంగం అంతా కూడా ఈ సమస్యలు పరిష్కారం అయ్యేంత వరకు ఎప్పటికప్పుడు మండల నాయకత్వాన్ని, ఎమ్మెల్యే గారిని సమన్వయం చేసుకుని అధికారుల్ని ఈ గ్రామంలో, ఎందుకంటే మన కాలనీలు ఎక్కువ, పేదరికం ఎక్కువ మనకి ఇక్కడ. ఎందుకంటే చుట్టుపక్కల కాలనీల్లో అనేక సమస్యలు ఉన్నాయి. వాటన్నిటిని పరిష్కరించేదానికి ఎమ్మెల్యే గారికి మన గ్రామం ఎంతో, నియోజకవర్గంలో ఉండే అన్ని గ్రామాలు, మున్సిపాలిటీలు ఉండే 40 వార్డులు అందరూ సమానం ఆయనకి. కానీ మనం ఎప్పటికప్పుడు మన గ్రామ సమస్యల్ని ఎమ్మెల్యే గారి దృష్టికి, కొన్ని సమస్యలు ఎంపీ గారి దృష్టికి, అధికారుల దృష్టికి ఎప్పటికప్పుడు వాళ్ళకి చేయాలనే ఉంటుంది. కానీ గతంలో కంటే చాలా ఇబ్బందులు ఉండవు ఈ ప్రభుత్వంలో. నిధుల సమస్య ఉంది. ఉన్న కొద్దిపాటి నిధుల్ని అందరికీ సర్దుబాటు చేయాల. మీరు ఎంత హుషారుగా ఈ గ్రామంలో కమిటీలు ఇవన్నీ మీరు సమస్యలు పరిష్కరించే దానికి పనిచేస్తారో దానికి మేమందరం కూడా తోడ్పాటును అందిస్తామని చెప్పి, ఎందుకంటే సమస్యలు అన్నీ ఒకే రోజు తీర్చలేము ఆయన అని చెప్పి ఏమి ఇప్పుడేం అయ్యేటట్లు లేవులేని మీరు గమ్ముగా ఎవరి పాటికి వాళ్ళు ఉంటే పనులు కావు. ఉండాల్సిందే. జనాల దగ్గరకు పోయినప్పుడు వాళ్ళు బాధలు చెప్తుంటారు, ఒకరిద్దరు తిడతారు, ఒకరిద్దరు కోప్పడతారు, అన్నీ మనం భరించాల్సిందే. అన్నీ వారితో సమస్యలు తెలుసుకొని అవి పరిష్కరించేదానికే ఈరోజు బాబు గారు తొలి సంవత్సరం పూర్తయిన సందర్భంగా మన వాళ్ళందరినీ ప్రజల వద్దకు వెళ్ళి సమస్యలు పరిష్కరించాలని కోరుతున్నారు. ఎమ్మెల్యే గారు కూడా అన్ని సమస్యల పరిష్కారానికి మొత్తం అధికారులతో, పార్టీ యంత్రాంగంతో ఎప్పటికప్పుడు సమన్వయపరుచుకొని చేయాలనేటువంటి ఆలోచనతో ఉన్నారు. కాబట్టి దానికి మీరందరూ గ్రామ కమిటీ మొత్తం అందరూ కూడా ఐకమత్యంగా గ్రామ అభివృద్ధికి కృషి చేయాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
Devi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Battina Narendrababu, MBBS MS, general and laparoscopic surgeon.
మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు: లాప్రోస్కోపిక్ ద్వారా అపెండిసెక్టమీ, 24 గంటల కడుపు నొప్పికి చికిత్స,
హెర్నియా మరియు పిత్తాశయంలో రాళ్లు తీయబడును.
డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, వాంతులు, విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును.
పేగు రంధ్రం పడుట, పేగు మెలికపడుట, పేగుపోత, వరిబీజం, హెర్నియా, నరాలు ఉబ్బడం, హైడ్రోసిల్, థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును.
పైల్స్, మొలలు, ఫిషర్, లూటీ, లైపోమా, కొవ్వుగడ్డలు వీటికి చికిత్స చేయబడును.
కడుపులో పేగుపోతకు ఎండోస్కోపిక్ చేయబడును.
శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును.
అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును.
పాముకాటు, తేలుకాటుకు ప్రత్యేక వైద్యం. మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali.
Phone numbers 9398665676 మరియు 0862624516.